Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బోరబండ పరిధిలో శ్మశాన వాటిక విషయంలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని పీజేఆర్ మరియు ఎస్పీఆర్ హిల్స్ ఉమ్మడి బస్తీల సంక్షేమం అధ్యక్షుడు వి. యాదయ్య ఆదివారం పీజేఆర్ ఆలయంలో జరిగిన సమావేశంలో పేర్కొన్నారు. ఎమ్మెల్యే గారు శ్మశాన వాటిక అభివృద్ధికి ఏమాత్రం నిధుల సహాయం చేయలేదని, లోకాయుక్త కోర్టును ఆశ్రయించి ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్లు మంజూరు చేయించి అభివృద్ధి పనులు చేస్తున్నాము అని వెల్లడించారు.
మరి నీ అధికారంతో, కుల అహంకారంతో అణగదొక్కుతావా? నువ్వు గ్రేవాడుకు ఒక లెటర్ రాసినావా? నువ్వెక్కడ శాంక్షన్ చేయించినావు చూపెడతావా? నిన్ను ఒక బహుజన బిడ్డను అడుగుతున్నా మాగంటి గారు, నేను పీజేఆర్ ఎస్పీఆర్ హిల్స్ ఉమ్మడి బస్తీల సంక్షేమ సంఘం నుంచి లోకాయుక్త పోయినాం, రికమెండేషన్ లెటర్ ఇవ్వలే.
రాలే.
అప్పుడు బోరబండ డివిజన్ కార్పొరేటరు డిప్యూటీ మేయర్ గా బాబా పరిశుద్ధం గారు ఉన్నారు.
కూర్చోపో కూర్చోపోయే రాలేదే. రాలే కూర్చోపోయే.
ముస్లిం అయినా ఆ పిల్లగాడు మరి యాభై నాలుగు బస్తీల గ్రేవాడుకు ప్రజల గురించి ఆలోచించి లెటర్ ఇచ్చిండు. ఎలక్షన్ చేస్తే ఓట్లు కావాలా, దండాలు పెడతావు. గ్రేవాడుకు నువ్వొక్క రూపాయి సాయం చేస్తే దా మీడియా ముందు కూర్చుందామా, ప్రెస్ లో కూర్చుందామా, నేను సిద్ధంగా ఉన్నా. నేను వడ్డెర బిడ్డని, బహుజన సమాజ్కి సంబంధించిన బిడ్డని కోర్టులో నిరూపిస్తా. ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు రికమెండేషన్ కంప్లీట్ చేయాలని లెటరు నేను అంతటా అక్కరిస్తున్నా. ఎప్పుడు వస్తావు? బోరబండ సెంటర్కి వస్తావా? నేను చెప్పింది అబద్ధమైతే నీకు క్షమాపణ చెప్తా, తప్పు ఒప్పుకుంటా, ముక్కు నేలకు రాస్తా. మరి నువ్వు రాస్తావా? నువ్వు చేస్తే నేను రాస్తా, నేను చేస్తే నువ్వు రాస్తావా? ఏంది నీది? ఇంట్లో తల్లి పిల్లలకు కొట్లాడ పెడతావు, అన్నదమ్ములకు కొట్లాడలు పెడతావు, ప్రతి బస్సులో గురువు చేస్తావు. ఎప్పటి నుంచో కలిసి ఉన్నాం క్రిస్టియన్ సోదరులు మేము. ఈరోజు యాభై నాలుగు బస్తీల దేవాలయం తీసుకుపోయి ఏడు డివిజన్లు అంటావా? మరి ఏడు డివిజన్ల క్రిస్టియన్ సోదరులను కూడా మోసం చేస్తున్నావు, హిందువులకు ముస్లింలు కొట్లాడ పెట్టేలా చూస్తున్నావు, నీ ఆటలు సాగవు. యాభై నాలుగు బస్తీల క్రిస్టియన్ సోదరులు కూడా చెప్తున్నా, మీరు రాండి, అందరం కూర్చుందాం, కలిసి ఉందాం, కలిసి ఉంటున్నాం.
రాజకీయానికి ఆడుకుంటున్న మాగంటి గోపినాథ్కి బుద్ధి చెప్తాం. మనందరి సమక్షంలో కూర్చుని రమ్మందాం. క్రిస్టియన్ సోదరులు, హిందూ సోదరులు, మైనార్టీ సోదరులు కూడా అందరినీ పిలుద్దాం. కూర్చో, ఎప్పుడొస్తావు నువ్వే డేటు చెప్పు, నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు ఎక్కడికి రామంటే వస్తా, సిద్ధంగా ఉన్నా. మాగంటి గోపినాథ్ గారు, నువ్వు కనుక నీ బడ్జెట్ల కింద లేదా నీ సొంతం సొమ్మా, ఎమ్మెల్యే బడ్జెట్ రెండు కోట్లు ఉంది కదా, దానికి వెళ్ళి చేస్తావా? ఎప్పుడు వస్తావు, ఎక్కడ వస్తావు, నువ్వే చెప్పు అడ్రస్, నేను వస్తా. నీ అనుచరులను కూర్చోబెట్టుకో, ఆఫీసర్లను కూర్చోబెట్టుకో. ఇంత అబద్ధాలు మాట్లాడతావా? ఈ యొక్క నా ఆవేదన ఎందుకంటే కలిసి ఉన్నాం, అన్నదమ్ముల లెక్క అక్కచెల్లెళ్ళ కలిసి ఉన్నాం క్రిస్టియన్ సోదరులు మేము. మాకు మాకు పెట్టని బెదిరిస్తావా? అయినా నీ క్రిస్టియన్ సోదరులారా, నేను లీగల్ గా యాభై నాలుగు బస్తీల గురించి పోయి కోర్టు నుంచి చేపిస్తున్నా. మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళా మీటింగ్ లో కూడా ఎక్కడున్నా వెళ్తాం. మాగంటి గోపినాథ్ మరి ఆయనని నిజంగా సిద్ధసిద్ధి ఉంటే మరి రామందాం, తెలిస్తే అక్కడనే తెలుసుకుందాం మాగంటి. మరి యొక్క పీజీఆర్ ఇంతమందికి ఇల్లు ఇచ్చిందే కాక అంతిమయాత్ర కూడా మరి ఆయన జాగా ఐదు ఎకరాలు కేటాయించింది కాబట్టి గూడిచ్చిన దేవుడికి గుడి కట్టాం. ఒక్కసారి పీజీఆర్ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తాం. జై పీజీఆర్, జై జై పీజీఆర్.